నమస్కారం. భారతదేశంలో ఒక పండుగ కేవలం ఉత్సవం కాదు, అది ఒక జీవిత పాఠం, అది ఒక పరంపర. ఆ పరంపరకు అత్యంత శక్తివంతమైన పేరు దసరా. అజ్ఞానమనే అంధకారంపై జ్ఞానమనే వెలుగు సాధించిన విజయాన్ని 10 రోజులపాటు ఉత్సవంగా జరుపుకునే గొప్ప పర్వదినం. మరి ఈ దసరా పండుగను మనం ఎందుకు జరుపుకుంటాం? ఆయుధపూజ వెనుక ఉన్న గొప్ప రహస్యమేంటి? చాలామందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మనం జరుపుకునే ప్రతి పండుగ వెనుక ఒక గొప్ప కారణం ఉంటుంది. దసరా పండుగ వెనుక రెండు అత్యంత ముఖ్యమైన, శక్తివంతమైన కథలు ఉన్నాయి. అమ్మవారి విజయగాథ. ఈ విశ్వాన్ని తన చేతిలో పట్టి నడిపించే ఆది పరాశక్తి దుర్గామాత మహిషాసురుడు అనే రాక్షసుడితో 9 రాత్రులు భీకరంగా పోరాడి 10వ రోజున అతడిని సంహరించి విజయం సాధించింది. ఆ 9 రాత్రులే నవరాత్రులు. ఆ 10వ రోజే విజయదశమి. మనలో ఉన్న కామం, క్రోధం, లోభం వంటి రాక్షస గుణాలను సంహరించి అణిచివేసి సన్మార్గంలో పయనించాలనేదే ఈ కథలోని అసలైన ఆధ్యాత్మిక సందేశం. అందుకే ఈ 9 రోజులు మనం అమ్మవారిని వివిధ రూపాల్లో పూజిస్తాము.
శ్రీరాముడి విజయం. త్రేతాయుగంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించినప్పుడు శ్రీరాముడు రావణుడితో 10 రోజులు యుద్ధం చేసి దసరా రోజున అతడిని సంహరించి విజయం సాధించాడు. ఇక్కడ రావణుడు 10 తరల అహంకారానికి, దుష్టత్వానికి ప్రతీక. ఆ అహంకారాన్ని జయించి ధర్మాన్ని నిలబెట్టిన రోజు కాబట్టే దీనికి విజయదశమి అనే పదం స్థిరపడింది. కనుక దసరా కేవలం పండుగ కాదు, మన వ్యక్తిగత జీవితంలోనూ వృత్తి జీవితంలోనూ వచ్చే ప్రతి కష్టాన్ని, ప్రతి అహంకారాన్ని, ప్రతి అజ్ఞానాన్ని జయించడానికి శక్తినిచ్చే పవర్ఫుల్ ఫెస్టివల్ ఇది.
మరి అహంకారంపై విజయం సాధించడానికి మనకు కేవలం శక్తి సరిపోదు. ఆ శక్తిని సరైన విధంగా ఉపయోగించడానికి మనకు అవసరమైన సాధనాలపై కూడా మనకు గౌరవం ఉండాలి. అందుకే ఈ పండుగలో ఆయుధ పూజకు అంతటి ప్రాధాన్యత. అసలు ఆయుధ పూజ ఎందుకు చేస్తాం?
చాలామందికి ఇదొక సందేహం. కత్తి, సుత్తి, పెన్ను, కంప్యూటర్, కారు వీటన్నింటికీ పూజ ఎందుకు చేయాలి? ఆధ్యాత్మికంగా దీని వెనుక ఉన్న భావన చాలా లోతైనది. మన చేతిలో ఉన్న ప్రతి సాధనం, కత్తి కావచ్చు, కీబోర్డ్ కావచ్చు, అది మన జీవితంలో లక్ష్మీదేవిని ఆహ్వానించే ఒక సాధనం. మన కష్టాన్ని, మన నైపుణ్యాన్ని ఉపయోగించి మనం డబ్బు సంపాదించి కుటుంబాన్ని పోషించడానికి ఉపయోగపడే ప్రతి వస్తువులోనూ దైవత్వాన్ని చూడటమే ఆయుధ పూజ.
చూశారుగా మిత్రులారా, దసరా అంటే కేవలం సెలవుదినం కాదు. అది మనకు పోరాడడానికి, సాధించడానికి, గెలవడానికి కావాల్సిన శక్తిని, స్ఫూర్తిని ఇచ్చే ఒక మోటివేషన్. మన మనసులో ఉన్న చెడుపై మంచి సాధించిన విజయాన్ని గుర్తు చేసుకుందాం. మన చేతిలో ఉన్న ప్రతి పనిముట్టుకు కృతజ్ఞత చెబుదాం. ప్రతి పనిలోనూ, ప్రతి కదలికలోనూ దైవత్వాన్ని చూద్దాం. మీకు, మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే ఇప్పుడే ఒక లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై దుర్గామాత, జై శ్రీరామ్.